Welcome to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి పూలని ఎలా మనము స్టోర్ చేసుకోవాలో ఫ్రిడ్జ్లో ఒక వారం పదిహేను రోజుల వరకు కూడా మనం తెచ్చిన పూలు ఫ్రెష్గా ఎలా ఉండాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, మనము పూలు మనకి ఇలా కట్టిస్తారు కదా, అవి వాళ్ళు నీళ్లు చల్లిన తడి ఉన్నా కానీ ఇలా మనకి కొంచెం చెమ్మలాగా ఉంటాయి కదండి. అయితే వీటిలో మనము ఫ్రెష్గా ఉన్న పూలని వేరు చేసుకోవాలి. కొంచెం ఇలా అంటే మనం వాళ్ళు మనకి ఇచ్చేటప్పుడే కొంచెం ఇలా సంకటైపోయినట్లు, ఇలా వడిలిపోయినట్లు, సంకటైనట్లు, కొంచెం డల్గా ఉన్న ఫ్లవర్స్ ఉంటాయి కదా. ఇవైతే పూలు మాత్రం చాలా బాగున్నాయండి. అసలు ఈ పూలు చూడండి, ఇవి చామంతి పూలు కాదనమాట. అలా అని చామంతి పూల స్మెల్ కూడా రావట్లేదండి. కానీ పువ్వు మాత్రం చాలా బాగుందన్నమాట. చిన్న పువ్వు అయితే ఇలా ఉంటుంది, పెద్దదైతేనేమో ఇలా లైట్ క్రీమ్ కలర్లో ఉంటుందన్నమాట. లైట్ క్రీమ్ కలరు మధ్యలో ఎల్లోయిష్లో ఉంటుంది. ఇంకొక ఫ్లవర్ వచ్చేసేమో మొత్తము ఎల్లోనే అన్నమాట, మొత్తం ఎల్లోనే అన్నమాట. వీటి కాడలు కూడా ఇంత చాలా స్ట్రాంగ్ ఉన్నాయన్నమాట, వీక్గా కాకుండా. చామంతులకైతే కాడలు ఇరిగిపోయి కొంచెం వీక్గా ఉంటాయి కదా చామంతి కాడలు, ఇవి మాత్రము చాలా హెల్దీగా ఉన్నాయి అన్నమాట. కాడలు వచ్చేసి అంటే హెల్దీగా అంటే లావుగా ఉన్నాయన్నమాట. కానీ ఈ ఫ్లవరింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. మీరు ఇలాంటి ఫ్లవర్స్ చూసారా? చూస్తే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఈ పూలు చాలా బాగా నచ్చి తన దగ్గర ఎన్ని ఉన్నాయో అన్ని పూలు తీసేసుకున్నాను. ఇవి మనము జాగ్రత్త చేసుకుంటే పదిహేను రోజుల వరకు మనకి ఇలాగే ఉంటాయన్నమాట. పూజకి మధ్య మధ్యలో వాడుతా వాడుకోవడానికి పూలకి, అదే పూజకి చాలా బాగుంటాయి. ఇలా డల్గా ఉన్న పూలు, కొంచెం వడిలిపోయినాయి, సంకట్లాగా అయిపోయినాయి, అవి తీసేసేయాలన్నమాట. మనం వేరు చేసుకోవాలి పూలని. చేసుకొని ఇలాగా నల్లగా ఉన్నాయి ఏమన్నా కాడలు లాంటివి తీసేసుకొని మనము చూడండి పువ్వు వెనకాల కూడా కొంచెం ఇలా నల్లగా అయిపోతాయి, అవి కూడా తీసేసుకోవాలి. ఎప్పుడైనా పువ్వు ఇలా ఫ్రెష్గా ఉండాలన్నమాట. కాడ కానివ్వండి, లేకపోతే పువ్వు కానివ్వండి, మనకి చాలా ఫ్రెష్గా ఉండాలన్నమాట. ఎంత బాగున్నాయంటే ఈ పూలైతే నాకు చాలా బాగా నచ్చాయండి. నచ్చి నేను తెచ్చుకున్నాను అనమాట. ఒక స్టీల్ బాక్స్ కానివ్వండి, లేకపోతే ఏదన్నా ప్లాస్టిక్ కానివ్వండి, ఏదైనా ఒక మీకు ఎన్ని పూలు పడతాయని రెండు బాక్స్లో ఒకటో ఏదో ఒకటి. ఇదైతే నాది స్టీల్ బాక్స్ అనమాట. నేను ఎప్పుడు ఈ బాక్స్లోనే స్టోర్ చేసుకుంటానండి. చాలా ఫ్రెష్గా ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజుల వరకు పూలైతే పాడవు అనమాట. చూడండి, నేను ఒక్కసారే ఫ్లవర్స్ తెచ్చేసుకొని పెట్టేసుకుంటాను. మంచిగా దొరికినప్పుడు మనం టిష్యూస్ అండి, టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, అవి ఈ అడుగు భాగాన్ని ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని మనం ఫ్లవర్స్ని అయితే ఇలా స్టోర్ చేసుకోవాలి. బాగా ఒత్తి పెట్టొద్దండి. చూడండి, పూలు మాత్రము డల్గా ఉన్న పూలు మొత్తం తీసేయాలి. ఆకులు కాడలు ఇరిగిపోయినవి అలాంటివి ఉంటే ఏమున్నా కానీ మనము వేరు చేసేసుకోవాలి. మంచిగా ఫ్రెష్గా నిగనిగలాడే ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటిని మాత్రం మనం ఇలా అంటే మనకి రెండు బాక్సులు కానివ్వండి, మూడు కానివ్వండి, వాటిల్లో పట్టినంత వరకు బాగా ఒత్తి పెట్టకుండా ఇలా ఇలా పేర్చుకోవాలన్నమాట. చక్కగా నీట్గా ఇలా పెట్టేసుకొని మనము చూడండి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దీని మీద మళ్ళీ ఇంకొక టిష్యూ పేపర్ అనమాట. టిష్యూ ఏం టిష్యూ ఎందుకు వేస్తున్నాను అంటే మనకి ఇప్పుడు ఈ మూత పెట్టినప్పుడు దీనికి వాటర్ అనేది మనకి ఆ కూల్నెస్కి వాటర్ అనేది చెమ్మలాగా వస్తుంది కదా, ఆ చెమ్మ అయితే ఈ టిష్యూ పేపర్ లాగేసుకుంటుంది అనమాట. అడుగు భాగాన కూడా మనకి ఈ బాక్స్ చెమ్మ ఉంటుంది కదా, దానికి పువ్వు సంకట అవ్వకుండా ఉండటానికండి. మీరు ఇంకా బాక్స్ చుట్టూ కూడా మనము టిష్యూ వేసేసుకొని అలా పెట్టుకున్నా పర్వాలేదు. మనకి ఎక్కువగా బయట పైన కింద అడుగు భాగాన టిష్యూ వేసేసుకొని మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని బాక్సులు అయితే అన్ని బాక్సులలోనండి చక్కగా స్టోర్ చేసేసి పెట్టుకోవచ్చు. మీకు పదిహేను కాదండి ఇరవై రోజుల వరకు కూడా ఈ ఫ్లవర్స్ ఇలాగే ఉంటాయి. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను అనమాట. ఇది ఒక నా వైపున చిన్న టిప్ అండి. ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే ఈ మాదిరిగానే మనము కూరగాయలు కూడా అండి, పచ్చిమిరపకాయలు కానివ్వండి, కొత్తిమీర, పుదీనా ఏదైనా కానివ్వండి, మనం క్లీన్ చేసేసుకొని కింద టిష్యూ ఒక బాక్స్లో టిష్యూ వేసేసుకొని, అంటే అడుగు భాగాన ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని పైన కూడా ఒక టిష్యూ వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఏ ఫ్రూట్స్ అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆకుకూరలైనా కానివ్వండి, కూరగాయలు, నేను అందుకని అన్నీ చూపించట్లేదండి మీకు. ప్రస్తుతానికైతే నేను పూలైతే వీడియో చేసి చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా అని చెప్పేసి. నాకు ఈ పూలైతే చాలా బాగా నచ్చాయి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అన్నమాట. అందుకని మీరు కూడా ఈ వీడియో చూస్తారు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్పేసి నేనైతే ఈ ఒక చిన్న వీడియో చేశానండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.